దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ 2024 సంవత్సరం 7వ నెల ఆఖరి ఆదివారానికి దేవుడు మళ్ళా నడిపించారు. ఈ ఆదివారపు ఉదయకాలపు వాగ్దానం ఏంటో చూద్దామా? కీర్తనల గ్రంథం 26వ కీర్తన 8వ వచనంలో భక్తుడైన దావీదు గారు అంటాడు, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దావీదు గారు దేనిని ప్రేమించాడంట? దేవుని నివాస మందిరాన్ని ప్రేమించాడు. దేవుని తేజో మహిమ నిలుచు స్థలాన్ని దావీదు గారు ప్రేమించాడు. బిడ్డలారా, నిన్నటి దినం మనం ఒక మాట జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఎవరిని ప్రేమించాలంటే శత్రువులను కూడా ప్రేమించమని ప్రభువు చెప్పిన మాట మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు తెలిసి వాగ్దానం ద్వారా దావీదు గారి ద్వారా మనకు చక్కని పాఠం ఏమి నేర్పిస్తున్నాడంటే, ఆదివారం దేవుని మందిరాన్ని ప్రేమించమని దావీదు భక్తుడు మనకు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నేనంటాను ఆదివారం అని ఈరోజు అందరూ కూడా దేన్ని ప్రేమిస్తారంటే ఈరోజంతా స్పెషల్ కదా, ప్రత్యేకత ఉంటుంది కదా. చేపల మార్కెట్కి వెళ్తాం, చికెన్ షాపు, మటన్ షాపు మార్కెట్కి వెళ్ళి చాలా స్పెషల్ ఈరోజు ఓ ప్రత్యేకత ఉంటుంది. దేవుని బిడ్డలారా, అలాగే అది కాదు అని అంటలేదు, కానీ దేన్ని ప్రేమించమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నవంటే దేవునిని ప్రేమించమని, దేవుని మందిరాన్ని ప్రేమించమని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఈరోజు ఆదివారం కదా, మనం దేవుని మందిరాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అయితే దావీదు భక్తుడు ఏమన్నాడు? అయ్యా యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమిస్తా అంటాడు. ఆయన అన్న మాట చక్కని మాట. మందిరం ఏంటిదో తెలుసా? దేవుడు నివసించేటువంటి మందిరం. మందిరం అంటే ఏంటిది? దేవుడు నివసించే మందిరం, ఆలయం. కాబట్టి ఆ దేవుని ఆలయానికి మనం రావాలి. కీర్తనాకారుడు 132వ కీర్తన 14 వచనంలో ఏమంటాడో తెలుసా? ఇది నేను కోరిన స్థానము, ఇక్కడనే నేను నివసిస్తానని మన దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. చూసారా, ఎక్కడుంటాడంటే దేవుడు? మందిరాన్ని దేవుడు కోరుకున్నాడు, మందిరములో నివసిస్తాడు. కాబట్టి ఆదివారం ఈ ఉదయకాల సభలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, సంఘములో దగ్గరలో ఉండి వాక్యం వింటున్న దేవుని బిడ్డ, పెందలకాడ దేవుని సన్నిధికి రా. ఎక్కడో ఉండి వెలుపులుండి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వెవరవైనా కావచ్చు, ఆదివారం దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్య పెట్టకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో దేవుని మందిరాన్ని ప్రేమించమంటున్నాడు. దేవుని మందిరం అంటే ఏంటో తెలుసా? దేవుడు నివసించేటువంటి స్థలం, దేవుడు కోరుకున్న స్థలం దేవుని మందిరం. మందిరంలోనికి దేవుడు వస్తానంటే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతానంటావా? రా దేవుని మందిరానికి, దేవుడు నిన్ను దీవిస్తాడు అంటాడు. నేను కోరిన స్థానం అన్నాడు కదా. దేవుడు కోరుకున్న స్థలానికి దేవుడు వస్తే, దేవుని మందిరానికి నువ్వు వస్తే నీ కోరికలన్నీ దేవుడు సఫలము చేస్తాడు. కాబట్టి అందుకే లేఖనం ఇలా సెలవిస్తా ఉంది. ఏమంటాడు తెలుసా? రెండో మాటలు ఏమన్నాడు? అయ్యా, నీ తేజో మహిమ నిలిచే స్థలమును నేను ప్రేమిస్తా అంటాడు. దేవుని తేజో మహిమ నిలిచే స్థలం దేవుని మందిరం. చెప్పనా? సొలొమోను గారు మందిర ప్రతిష్ఠ చేసినప్పుడు ప్రార్థన చేస్తే, ఆయన ప్రార్థన చేసి ముగిస్తే దేవుని తేజస్సు మందిరము నిండా నింపబడుతూ వచ్చింది. ఆ ఇశ్రాయేలులందరూ కూడా దేవునికి సాష్టాంగపడి నమస్కారం చేసి ఆయన కృప నిరంతరముండునుగాక అని చెప్పి ఆయనను ఆరాధించారు, స్తుతించారు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం అన్న సంగతిని మర్చిపోక దేవుని సన్నిధికి వస్తే దేవుని తేజో మహిమ నిలిచే స్థలం, దేవుని మహిమ నీ మీద ప్రకాశించాలంటే, ఆయన తేజస్సు నీ మీద నింపబడాలంటే దేవుని సన్నిధికి మనం ఖచ్చితంగా రావాలి అని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క నిండైన మెండైన దీవెనలు మనమందరమును కూడా పొందుకుందుముగాక. ప్రార్థన. తండ్రి వందనాలు. ఉదయకాలం మాకిచ్చిన వాగ్దానం బహుశ్రేష్టమైంది నాయన. మీరు అంటున్నారు భక్తుడైన దావీదు గారి ద్వారా, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలిచే స్థలమును నేను ప్రేమించుచున్నాను అన్నాడు. నిన్ను ప్రేమించాడు, మందిరాన్ని ప్రేమించాడు, నీ మహిమను మీ తేజస్సును ఆయనంత ప్రేమించాడు గనుక గొప్పవానిగా మీరు చేశారు. వీక్షిస్తున్న దేవుని బిడలైన వారందరినీ కూడా దీవించండి, మహిమను మీరు పొందమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.